Praise the Lord, praise the Lord, hallelujah, hallelujah, hallelujah. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామములో మీ అందరి వందనాలు తెలియజేస్తూ ఉంటున్నానండి. దేవుని కృప మీ అందరికీ తోడై ఉండునుగాక. అందరి వందనాలండి. శుభోదయం, గుడ్ మార్నింగ్ ఆల్. దేవునికి మహిమ ఘనత కలుగునుగాక. ప్రియులార, మరి దేవుని ఉచితమైన మహాకృపను బట్టి మరి కొందరు ఆ గుర్రములను బట్టి అతిశయిస్తారు, రథములను బట్టి అతిశయిస్తారు. కానీ మనము యెహోవాను బట్టి, దేవుని బట్టి మనము అతిశయించుదుము గాక. ఆమేన్, ఆమేన్. మనల్ని కాపాడేది మనము ఆరాధిస్తున్న, స్తుతిస్తున్న ఆ యేసయ్య మాత్రమే మనలను కాపాడతాడండి. మరి ఈ నూతన దినంలో మనము ప్రవేశించామంటే దేవుని కృపే కదా. నూతన దినంలో మనం ప్రవేశించామంటే దేవుని కృపే కదా. మరి ఈ దినము దేవుడు మనకు ఓ దయగా, ఓ దయలా ఇచ్చాడు. ఆయన కృపలా ఉంది. ప్రభువు స్తుతించారా? ప్రభును గణపరిచారా? ఉదయాన్నే దేవుని స్తుతించాలి. మోకాళ్ళ మీద ఉండి రెండు చేతులెత్తి ప్రభువును స్తుతిస్తూ ఆయన నామాన్ని ఘనపరచండి. దేవునికి మహిమ. హల్లెలూయా. ఈరోజు ఎంత అండి తేదీ? ఎంత ఈరోజు? 20 కదా. అంటే ఎంత స్పీడ్గా వెళ్ళిపోతున్నా చూడండి రోజులు. December 1 మొదలైంది, చూస్తూ చూస్తూనే 3 వారాలు గతించిపోతూ ఉన్నాయి కదా. ఇక వచ్చేసింది christmas. ఇక 3 రోజులు అయితే క్రిస్మసే కదండి. బుధవారం కదండి christmas. ఇక నూతన సంవత్సరాలే. ప్రేమ దేవుళ్ళ, మరి ఈ christmas ఈ పర్వదినాన్ని పురస్కరించుకొని మరి దేవుని వాక్యాన్ని మనము శ్రద్ధగా ఆలకిద్దాము. christmas సందేశాలు ఇవ్వబడుతున్నాయి కదండి. మరి ఈరోజు కూడా christmas సందేశమే. ఉదయకాల సమయంలో చూడండి, స్క్రీన్ మీద కనబడుతుంది మీకు. స్క్రీన్ మీద కీర్తనలు 119:2, రెండో వరుస. కీర్తనలు 119 రెండో వరుస చదువుతాను నేను. రెండో చరణంలో రెండో వరుస. పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. మరలా చదువుతాను. పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. మరి బైబిల్లో christmas సందర్భంగా ఈరోజు మరి మనకు తగిలేది ఎవరు తెలుసా? గొర్రెల కాపరులు. ఎవరండి? గొర్రెల కాపరులు. చూద్దాం మనము, గబగబా ముందుకు వెళ్ళిపోదాము.
లూకా సువార్త 2వ అధ్యాయము, లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుండి చదువుతానండి. లూకా సువార్త 2వ అధ్యాయము 8 నుండి నేను చదువుతాను, శ్రద్ధగా ఆలకించండి. ఆ దేశంలో కొందరు గొర్రెల కాపరులు పొలములో ఉండి రాత్రివేళ తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత వారి యొద్దకు వచ్చి నిలిచెను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడారు. ఆ దేశములో, యూదయ దేశములో అండి, ఏ దేశంలో? యూదయ దేశములో బెత్లెహేమనబడిన ఆ గ్రామం చుట్టూత పొలాలున్నాయి. ఆ పొలాల్లో కొందరు గొర్రెల కాపరులు తమ మందను కాచుకొనుచుండగా ప్రభుదూత ప్రత్యక్షమైంది కదండి. ఏమంటున్నారా? ప్రభుదూత వారికి ప్రత్యక్షమైంది, వారి యొద్ద నిలిచేను. ప్రభు మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. ఎవరి మహిమ అండి? దేవుని మహిమ. దేవదూత దూత మహిమ కాదు, దేవుని మహిమ. ఏమని అంటున్నారా? దూతలందరూ దేవుని మహిమతో కప్పబడ్డారు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎలా ఉన్నారండి? దేవుని మహిమతో ఉన్నారు. మరి ప్రభుదూత ప్రత్యక్షమైనప్పుడు, కనబడినప్పుడు దేవుని దూత దేవుని మహిమ వారి చుట్టూ ప్రకాశించింది. ఒక్కసారి ఆ అనుభవం ఒకసారి తలంచండి. వారి జీవితంలో మరి గొర్రెల కాపురు కదండి, గొర్రెల కాపురకు ఎవరు విలువ ఉంటుందండి? హెబ్రీయులు అంటే ఐగుప్తులకు గిట్టదు. ఐగుప్తులు చాలా చీప్గా చూస్తారంట హెబ్రీయులు. ఎందుకంటే మీరు గొర్రెల కాపరులని, గొర్రెల కాపరులు మీరు cheap, you are very cheap,
ఎన్నికలేని.
ఎన్నిక లేని వారు చీప్, you are cheap అని. కానీ ఆ చీపుగా ఎంచబడుతున్న ఆ గొర్రెల కాపరు చుట్టూ, ఆ ప్రజలు, ఆ సమూహం చుట్టూ దేవుని మహిమ ప్రకాశించింది. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా చెప్దామండి, హల్లెలూయా. మరి ఇది ప్రవచనం అయితే ఎక్కడ లేదు, నా మట్టుకైతే నేను చెప్పగలను. ప్రవచనం అయితే ఎక్కడ, ఇదివరకు మనం చదివిన వాటిలో చాలా ప్రవచనాలు మనం చూసాం. చూడండి, ప్రకాశించినందున వారు మిక్కిలి భయపడేది. అయితే ఆ దూత భయపడకుడి, ఇదిగో అంత సస్పెన్స్ కదా ఇదంతా కదా. మరియమ్మ తల్లిగారు భయపడ్డారు కదా. అంత కొత్తగా ఉందన్నమాట వారి అనుభవాలు, వారి జీవితాలు కొత్త కొత్త ఒక సస్పెన్స్గా, ఒక వెరైటీగా ఆ అనుభవాలు వచ్చేసరికి ఎవరైనా భయపడతారు కదండి.
భయపడినందున వారు ఏం చేస్తారు? అయితే ఆ దూత ఏముంటుంది? దూత భయపడకూడదు, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహా సంతోషకరమైన సువర్తమానమును నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమునందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన క్రీస్తు. దావీదు పట్టణమునందు అంటే బెత్లెహేము. దావీదు ఏ ఊరండి? దావీదు బెత్లెహేము, దావీదుపురము. అక్కడ ఇదిగో ప్రభు అయిన యేసు క్రీస్తు జన్మించి ఉన్నాడు. ఇది ప్రజలందరికీ మహాసంతోషకరమైన శుభవర్తమానము. ఇది సువార్త. దూత సువార్తను ప్రకటించింది కదా. ఏం చేసిందండి? దూత తెలియజేసింది సువార్త. ఇది సువార్త, మీరు వినండి, భయపడమాకండి. ఇదిగో దావీదు పట్టణందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఈయన ప్రభు అయిన యేసు, ప్రభు అయిన క్రీస్తు, ప్రభు అయిన క్రీస్తు, ప్రభువైన క్రీస్తు అంటే పరమాత్ముడు ఆయన. ఆయన దాని భావం. ఆయన ఎవరో కాదు, పరమాత్ముడు, పరిశుద్ధుడు. పశుశాలలో నీవు పవలించినావు, పసిబాలుడవు కావు, పరమాత్ముడవు నీవు, పసిబాలుడవు కావు, పసిబాలుడవు కాదు, పరమాత్ముడు క్రీస్తు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఎవరండి ఆయన? పరమాత్ముడు. ఆయన ప్రభువైన క్రీస్తు అంటే పరమాత్ముడు. అదిగో దావీదు పట్టణందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు అని గొల్లలకు సువార్తను ప్రకటింపబడింది. సువార్త ప్రకటింపబడింది. మాకెందుకు లేండి, చదువు సంధి లేని వారు మేము. మరి మేము గొల్లలము కదండి, గొర్రెల కాపురులు. మాకు ఏలు ముద్ర తప్పించి మాకు సైన్లు రావు కదా, చదువు లేని వారం కదా. చదువు లేని వారి అంటే ఎన్నిక లేని వారి కాడికి సువార్త, శుభవార్త వచ్చింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఏమండి అనలే, ఏం చేశారు చూద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు దానికి ఇదే మీ కానవాలు, ఒక శిశువు పొత్తి గుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరని వారితో చెప్పెను. ఇది ఆనవాలన్నమాట. ఎందుకంటే గొర్రెల కాపరికి చదువు ఉండదు కదా, కదండి. వాళ్ళు మరి పామరులు కాబట్టి ఇదిగో ఈ ఆనవాళ్ళు గుర్తులు చెబుతున్నారు. గుర్తులు చెబుతుంది దూత. ఎందుకంటే చదువు లేదు మీరు కాబట్టి మరి కన్ఫ్యూజ్ అవుతారు కదా. ఇదిగో ఇది ఆనవాళ్ళు, పొత్తి గుడ్డలతో చుట్టబడిన అదిగో ఆయనను మీరు కనుగొంటారు, మీరు చూస్తారు అని చెప్పేసరికి మీరు చూచెదరని వారితో చెప్పాను. వెంటనే పరలోక సైన్య సమూహం ఆ దూతతో కూడా ఉండి, పరలోక సైన్య సమూహం అంటే దూతలు కూడా కలిశారు దూతతో. ఆ దూతతో కొన్ని దూతలు కలిశాయి. పరలోక సైన్య సమూహము. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాపరులారా, గొర్రెల కాపరులు, ఎంత ధన్యత. మీరు ఎవరిని చూశారో తెలుసా? ఎవరిని చూశారో తెలుసా? దేవుని మహిమను చూశారు. దేవుని మహిమను చూశారు. ఎంత గొప్ప భాగ్యము. యెహోవా దేవుడు కాగల జనులు ధన్యులు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఇంకా ఆ దూతే కాదు, ఇంకా పరలోక సైన్య సమూహం అంటే ఇంకా దూతలు వచ్చాయి. ఎలా ఉంటుందండి అక్కడ ఒక్కసారి ఆ సీన్, ఆ సీనరీ, ఆ సీన్ ఒక్కసారి అంటే ఆ సినారీ ఒకసారి తలంచండి, ఏంటండి గుర్తు చేసుకోండి. ఒక్కసారి ఆ పిక్చర్, ఆ బొమ్మను ఒకసారి చూడండి ఎలా ఉంటుందో కదా. అభాగ్యులు, గొర్రెల కాపరులు, ఎన్నికలేని గొర్రెల కాపరులు, మామూలు మనుషుల యొద్దకు దేవుని మహిమ దిగి వచ్చింది. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. వారు ఏం చేశారు తెలుసండి? చదివిస్తాను. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానమును కలుగునుగాకని దేవునికి స్తోత్రము చేయుచుండరు. ఎవరు? దూతలు. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి, మంచి వినండి, శ్రద్ధగా వినండి. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయు ఆయనకిష్టులైన వారికి భూమి మీద సమాధానము. మరి అందరికా అంటే అందరికీ లేదు సమాధానం. మీ ఎవరినైనా గెలకండి, అడగండి, సమాధానం లేదు, సమాధానం. ఈవెన్ క్రైస్తవ కుటుంబాల్లో కూడా, క్రైస్తవ కుటుంబాల్లో కూడా అండి సమాధానం లేని కుటుంబాలు ఉన్నాయి. ఎందుకు లేవంటే ఇష్టంగా దేవునికి ఇష్టంగా ఉంటే సమాధానం ఉంటుంది, అయిష్టంగా ఉంటే ఏముంటుంది? ఏముంటుందండి? కుటుంబాలు ఎలా ఉంటాయండి కదా, మరి బాధాకరంగా ఉంటాయి కదండి. సర్వోన్నతమైన స్థలంలో దేవునికి మహిమయో ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద ఆయనకు ఇష్టలుగా ఉంటేనే సమాధానం కలుగుద్ది. సమాధానము కలుగునుగాకని దేవునికి స్తోత్రము చేయుచుండిరి. నేను చదువుతానండి 20 వరకు, ఇప్పుడు నేను 15 చదువుతున్నా. ఆ దూతలు తమ ఎదురు నుండి పరలోకం వెళ్ళిన తర్వాత గొర్రెల కాపరులు జరిగిన కార్యమును ప్రభు మనకు తెలియజేయించి ఉన్నాడు. మనం బెత్లెహేమునకు వెళ్ళి చూతము రండి అని ఒకరితో ఒకరు చెప్పుకొని. ఏంటండి, చదువు లేదు కానీ బుద్ధి ఉంది. ఏముందండి? చదువు లేదు కానీ జ్ఞానం ఉంది. ప్రభువును ఎరిగిన మనస్సు ఉంది, వివేచించే మనస్సు ఉంది, గ్రహించే హృదయం ఉంది. గ్రహించారు ఏంటండి, గ్రహించారు, వివేచించారు, గ్రహించారు, ఇది దేవుని వర్తమానం ఇదని. వెంటనే ఏం చేశారు తెలుసండి? ఒకరితో ఒకరు చెప్పుకొని ప్రభు వర్తమానం ప్రభు మనకు తెలియజేశాడు, కమాన్ let us go, ఆలస్యం చేయొద్దని మందను అక్కడే వదిలి, గొర్రెలను అక్కడే వదిలి, ఏమండి క్రీస్తు బాబును యేసయ్యను చూడటానికి బయలుదేరారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. చదువుతాను చూడండి. తెలియజేయించి ఉన్నాడు, మనము బెత్లెహేమునకు వెళ్ళి చూతము రండి అని ఒకరితో ఒకరు చెప్పుకొని త్వరగా వెళ్ళి, చదువులేదు వీరికి, పామరులే కానీ ఆత్మలో ఎంత ఏమంటారండి, షార్ప్ను ఏమంటారు, చురుకుదనం చూడండి, చురుకుదనం. బద్ధకంగా పనిచేయవాడు దరిద్రుడు అవుతాడట. చురుగ్గా ఉండుట గొప్ప భాగ్యం. అబ్బా భాగ్యవంతులండి. చదువు లేదు కానీ అబ్బా వీళ్ళు ఎలాంటి వారంటే చదువు లేదు కానీ చదువు ఉన్న వాళ్ళకే బుద్ధి చెప్పేవారు. కొందరికి సామెత మన నానుడు ఉంటుంది మన ప్రాంతంలో, కొందరు చదువు అంటే కొందరికి ఎద్దుంటే బుద్ధి ఉండదంట, బుద్ధి ఉంటే ఎద్దు ఉండదంట. ఏమన్నా అర్థమవుతుందా? కొన్ని సమయాలు చదువుకున్న వారికి చదువు లేని వారు బుద్ధి చెప్పాల్సి వస్తుంది. ఎందుకంటే సంస్కారం ఉండదు వీరికి. వీళ్ళు సంస్కారవంతులు, చదువు లేదు కానీ సంస్కారవంతులు. వెంటనే త్వరగా బయలుదేరారంట యేసు బాబును చూడటానికి. ఎందుకంటే ఇది ప్రభు మనకు తెలియజేసేది, ప్రభు వర్తమానమని. చూతము రండి అని ఒకరితో ఒకడు చెప్పుకొని త్వరగా వెళ్ళి మరియను యోసేపును తొట్టిలో పడుకుని ఉన్న శిశువును చూచిరి. ఎవరిని చూశారు? ముగ్గురిని చూశారు. మరియమ్మ అమ్మగారిని, పునీత మరియమ్మ గారిని, అలాగే యోసేపు అయ్య గారిని చూశారు. తొట్టిలో పడి ఉన్న శిశువును చూచిరి. వారు చూచి ఈ శిష్యుని గూర్చి తమతో చెప్పిన మాటలు ప్రచురము చేసిరి. ఏమైపోయారండి వీళ్ళు? ఎవాంజలిస్టులు అయిపోయారు కదా, సువార్థికులు అయిపోయారు. వాళ్ళు వచ్చి ఎవరిని ఆరాధించారు? ఎవరిని పూజించారు? మరేమన్నా యోసేపునా? లేదు. ఏమన్నా యోసేపు గురించి చెప్పారా దూత? మరేమను గురించి చెప్పిందా దూత వర్తమానము? ఎవరి గురించి తెలియజేసింది? పరమాత్మను గురించి, యేసయ్యను గురించి మాత్రమే చెప్పింది దూత. దూత చెప్పాడు కదండి. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాపురు తమతో చెప్పిన సంగతిని గూర్చి విన్న వారందరూ చూడండి, శిష్యుని గూర్చి తమతో చెప్పబడిన మాట ప్రచురం చేశారు. ఏందండి? వారు ప్రకటన చేశారు, ఇదిగో దావీదు పట్టణం నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, హల్లెలూయా స్తోత్రం అంటూ ప్రచురం చేశారు. ఏం చేశారండి? క్యారల్స్ అంటాం కదా. మరి ఈ రోజుల్లో ఈ క్యారల్స్ లా కాదు, ఇప్పుడు ఎక్కువ అయిపోయాయి క్యారల్స్. అంటే ఎక్కువ అంటే మరి కొన్ని చోట్ల అయితే గొడవలు అవుతున్నాయి. క్యారల్స్ అని జరుపుకోవాలి కదండి, క్యారల్స్ అని జరుపుకోవాలి. ప్రచురం చేశారు గొర్రెల కాపరులు, ప్రచురం చేశారు. గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతుల గురించి విన్నవారు మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియా ఆ మాటను గూర్చి తమ హృదయములో, సరే ఇప్పుడు 20 వచనం చివరిగా, అంతటా ఆ గొర్రెల కాపరులు తమతో చెప్పబడినట్టుగా తాను విన్న వాటిని కన్న వాటిని గూర్చి దేవుని మహిమపరచుచు స్తోత్రము చేయుచు తిరిగి వెళ్ళిరి. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. christmas అంటే ఏంటో తెలుసండి? christmas అంటే తెలుసండి? యేసు క్రీస్తు. ఏమని ఉంటున్నారా? ఆయన నమ్ముకుని వారు ధన్యులు. మూలవచనం చెప్పాను కదండి, 119 కీర్తన 2 స్క్రీన్ మీద కనబడుతుంది చూడండి. 100 చదవండి ఆ మాట. పూర్ణ హృదయముతో ఆయనను వెదుకువారు ధన్యులు. వీరు పూర్ణ హృదయముతో ప్రభువును వెతికారు, త్వరగా వెళ్ళారు, ఆలస్యం చేయలేదండి. వింటున్నారా? ఆలస్యం చేయలేదు. christmas అంటే చురుగ్గా ఉండే, చురుకైన ఆత్మ కలిగి ఉండాలి మనం. ఏంటంటే చురుకైన ఆత్మ, చురుగ్గా ఉండే పండగ, చురుగ్గా ఉండాలి, చురుగ్గా ఉండాలి. ఇది ప్రచారాల పండగ. ఏంటండి? ప్రచారాల పండగ. యేసుక్రీస్తుని గురించి చెప్పండి, చెప్పండి, ప్రచారాల పండగ. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. దేవుణ్ణి మహిమపరుస్తూ యేసుబాబును చూసి ఏం చేశారండి? మౌనంగా వెళ్ళిపోయారా? లేదు, దేవుని మహిమపరుస్తూ వెళ్ళిపోయారు. రెండు వాక్యాలను చూపిస్తానండి, శ్రద్ధగా ఆలకించండి. మత్తయి సువార్త 16:15, 10 నుంచి చదువుతాను. మత్తయి సువార్త 16 అధ్యాయము 15 నుండి. ప్రియమైన దేవుళ్ళారా, ఈయన పరమాత్ముడు, ఈయన క్రీస్తు, ప్రభు అయిన క్రీస్తు అని నమ్మారు. ఇది ప్రభు వర్తమానం. ప్రభు వర్తమానం మన యొద్దకు వచ్చిందని గొర్రెల కాపరులు, ఈ గొల్లలు వెంటనే బయలుదేరిపోయి యేసుబాబును చూసి దేవుని స్తుతించారు, మహిమపరుస్తూ వాళ్ళు తిరిగి వాళ్ళు ఏం చేశారు? ప్రచురం చేశారు. ఆ ప్రాంతంలో ఏం చేశారంటే ప్రచారము, ప్రచారాల పండుగ, ప్రచారం యేసును గుర్చి, యేసేను గుర్చి, ఈయనే పరమాత్ముడు, ఈయనే ప్రభు అయిన క్రీస్తు లోకరక్షకుడని ప్రచారం చేసుకుంటూ పోయారు. దేవుని స్తుతిస్తూ తిరుగు ప్రయాణం అయిపోయారు. ప్రియమైనటువంటి వారులారా, ఇక్కడ యేసుక్రీస్తు తన శిష్యులతో ఒక మాట అంటాడు. 16 అధ్యాయం 15 నుండి చదువుతానండి. అందుకైనా మీరైతే నేను ఎవడనని చెప్పుకొనుచున్నారని వారిని అడిగాను. అందుకు సీమోను పేతురు, నీవు పరిశుద్ధుడవు దేవుని కుమారుడైన క్రీస్తు అని చెప్పెను. అందుకు యేసు, సీమోను బర్యోనా, నీవు ధన్యుడవు, పరలోకమందున్న నా తండ్రి ఈ సంగతి నీకు బయలుపరిచితేనే గాని ఏంటండి, నరులలో నీకు నరులు నీకు బయలుపరచలేదు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పేతురు నీవు క్రీస్తు పరిశుద్ధుడు అంటున్నాడు కదండి. అప్పుడు ప్రభు ఏమంటున్నాడు? నువ్వు బర్యోనా సీమోను, నీవు ధన్యుడువు.
బరియోనా
గొర్రెల కాపరులారా మీరు ధన్యులు, ఎందుకంటే మీ చుట్టూ దేవుని మహిమ ప్రకాశించింది. ఎంత చురుగ్గా ఉన్నారు గొర్రెల కాపరులు, ఎంత చురుగ్గా ఉన్నాడు పేతురు. నీవు క్రీస్తువు, నీవు క్రీస్తువు. పేతురు, నా తండ్రి నా తండ్రి నా తండ్రి బయలుపరిస్తేనే కానీ ఈ విషయం ఎవరికీ తెలియదు. అంటే నా తండ్రి బయలుపరిచాడు, నేనెవరినో నీకు బయలుపరిచా, నీవు ధన్యుడవు. గొర్రెల కాపరులు ధన్యులు, ఎందుకంటే వారి చుట్టూ దేవుని మహిమ, దేవుని దూత వచ్చి సువార్త ప్రకటించింది, అంటే శుభవార్తమానం తెలియజేసింది. పరలోక సైన్య సమూహం వచ్చింది. ఏమంటున్నారా? దేవుని స్తుతిస్తూ మరి ఆ మహిమను చూస్తూ ఉన్నారు గొర్రెల కాపరులు. ఎంత చురుగ్గా ఉన్నారు కదా. చురుకైన christmas ఏంటండి అంశం ఏంటండి? చురుకైన christmas. పూర్ణ హృదయముతో ఆయనను వెదకాలి. వాళ్ళు వెతికారు పూర్ణ హృదయంతో. మందను అక్కడ వదిలేసి మరియమ్మ దగ్గరికి, మరియమ్మ ఉంది, మా అమ్మగారు ఉన్నారు, మరియమ్మ తల్లిగారు ఉన్నారు, యోసేపు అయ్య గారు ఉన్నారు. తొట్టిలో పరుండున్న ఆ యేసు బాబును, యేసయ్యను చూశారు. వాళ్ళు వచ్చి ఎవరిని ఆరాధించారు చెప్పండి? క్రీస్తును మాత్రమే, ప్రభు అయిన క్రీస్తును మాత్రమే ఆరాధించారు. ఆయన ఎవరంటే లోక రక్షకుడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. పేతురు, నీకు నా తండ్రి బయలుపరిచితేనే కానీ ఏ నరులు నీకు ఎవరు బయలుపరచలేరు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. కాబట్టి ఈ ఉదయకాల సమయములో ప్రియమైన వారులారా, ఈ చురుకైన christmas, చురుగ్గా ఉండాలి. క్రైస్తవుడు బద్ధకంగా ఉండకూడదు, చురుగ్గా ఉండాలి. Praise the Lord, హల్లెలూయా. దేవుని కృప మీ అందరికీ తోడయ్యుండును గాక, ఆమేన్. ప్రార్థన అండి, చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, సజీవుడా, నీ పాదాల వందనాలు తండ్రి, నీకు స్తోత్రములు. గొర్రెల కాపరులకు ప్రభా, ఇదిగో తండ్రి నీ మహిమను కనపరిచావు. వారెంతో చురుగ్గా, విద్య లేని వారు పామరులే, చదువు సంధ్య లేని వారే, కానీ ఆత్మలు చురుగ్గా ఉన్నారు, చురుగ్గా ఉన్నారు. క్షణము కూడా ఆలస్యం చేయకుండా త్వరగా ఇదిగో దావీదు పట్టణమైన ఆ యొక్క బెత్లెహేములో ఉన్న నిన్ను దర్శించారు తండ్రి, నీకు స్తోత్రం. మేము కూడా ఆత్మలు ప్రభా ఇదిగో తండ్రి చురుగ్గా ఉండాలి, మీకు ఇష్టలుగా ఉండాలి, అప్పుడే మాకు సమాధానము. మేము ప్రభా నిన్ను స్తుతిస్తూ ఆరాధించే వారిగా ఈ christmas ఉండునట్లు సహాయము చేయమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరూ వందనాలండి. God bless you all. May God bless our India. Praise the Lord, praise the Lord.